రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనకు మేజర్గా మిరప పంటలోనే ఈ విధంగా మనకు బ్లాక్ త్రిప్స్, మైట్స్ సమస్య అనేది చాలా విపరీతంగా అయితే ఉంది. దీనివల్ల ఈ విధంగా మనకు పైన కొసలు అనేవి మాడిపోయి చాలా వరకు పూత కాపు సెట్ అవునట్టుగా చాలా వరకు డ్యామేజ్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. అందుకు సంబంధించి ఒక బెస్ట్ మందు అయితే మీకు ఇప్పుడైతే పరిచయం చేస్తా ఉన్నాను. ఎందుకోసం అంటే చాలా మంది రైతులు అలర్ట్ సీజ్మేట్లు, బ్రోఫ్రియాలు చాలా వరకు వాడారు, అయినా కూడా కంట్రోల్ వల్ల అవ్వట్లేదని చెప్పి అంటా ఉన్నారు కదా. అందుకు బెస్ట్ ఆప్షన్గా ఇప్పుడు మనకు ఒకటి ట్రాజెంట్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఎకరానికి 240 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. సింగిల్గానే వాడుకోవాలి, దీంట్లో కాంబినేషన్ ఏది కూడా అవసరం లేదు. ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. మీ మిరప పంటలో బ్లాక్ త్రిప్స్, ఎర్రనల్లి పురుగు అన్నీ కూడా కంట్రోల్ అయ్యి మంచి గ్రోత్ వచ్చి మంచి స్టెప్ పూత బాగా రావడానికి, ఒక కాపు సెట్ చేసుకోవడానికి వన్ ఆఫ్ the best ఆప్షన్గా ఈ ట్రాజెంట్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఇది మనకు కొత్తగా ఒక 4 రోజుల క్రితమే లాంచ్ అవడం అయితే జరిగింది. చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉన్నాయి. ఇది వరకు దీన్ని మనము డెమోస్ వైజ్గా రైతులకి స్ప్రే చేయించడం అయితే జరిగిందనమాట. స్ప్రే చేయించిన చోట చాలా మంచి ఫలితాలు అయితే వచ్చాయి కాబట్టి మీకు తెలియజేయడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ ట్రాజెంట్ అనే మందుని ఇప్పుడున్న పరిస్థితుల్లో వాడుకుంటే కనుక ఈ విధంగా ఇగుర్లు మాడిపోయే సమస్యని సమర్థవంతంగా నివారించడానికి, మంచి గ్రోత్ రావడానికి, పూత కాపు సెట్ చేసుకోవడానికి వన్ ఆఫ్ the best ఆప్షన్గా ట్రాజెంట్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఉండే మేజర్ సమస్య మనకు త్రిప్స్ మైట్స్ అనేవి ఎఫెక్టివ్గా డ్యామేజ్ అయితే చేస్తూ ఉంటాయి కాబట్టి ఇలాంటి సమయంలో మనము ఖచ్చితంగా మంచి మందులు స్ప్రే చేయకపోతే చాలా వరకు దిగుబడి నష్టం వాటిలో అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఇది వన్ ఆఫ్ the best ఆప్షన్గా మీకు చెప్పుకోవచ్చు. కాబట్టి దీన్ని వాడుకోండి, సింగిల్గానే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీకు ఇంకా ఎలా డోస్ ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, పూర్తిగా రిప్లై ఇస్తాను. Thank you.